జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. నా ఫ్రెండు నన్ను ఒకటి అడిగాడు, అన్న గంజి గురించి చెప్పండి అన్నాడు. ఏం మిత్రమా అన్న. లేదన్నా చెప్పండి అన్నాడు. సింపుల్గా రెండు వాక్యాలు చెప్పా. గంజి అనేది ఉన్నోడు బట్టలకి, లేనోడు పొట్టకి అని చెప్పా. హ్యాట్సాప్ అన్నాడు. తర్వాత ఇంకొక క్వశ్చన్ అడిగాడు నా ఫ్రెండు, భోజనానికి వేళలు ఎప్పుడన్నా అని అడిగాడు. అడిగితే అప్పుడు చెప్పాను, మిత్రమా లేనోడికి దొరికినప్పుడు ఉన్నోడికి అరిగినప్పుడు అని చెప్పా. లేనోడికి దొరికినప్పుడు ఉన్నోడికి అరిగినప్పుడు అని చెప్పా. ఆలోచన చేసుకోండి, మన తెలుగు భాష చాలా గొప్పది. దాని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మీకు సింపుల్గా ఇంకోటి చెప్తాను నేను. సప్తస్వరాలు అని మనకి అంటారు కదా సంగీతానికి సంబంధించి, దాని గురించి ఒక చిన్న క్లారిఫికేషన్తో చెప్తున్నాను. దీంట్లో మనకి రాగము తీయబూనుట సప్తస్వరములతో సయ్యాటలాడుట, గాన గంధర్వుని గళములలో లాలాజలమూరుట, వీణుల విందు రాగమాలికల స్వరజతలు సరిగమ పదనిసలు, స్వరజతులు సరిగమ పదనిసలు, మనశ్శాంతికి మనోవికాసానికి సంగీతం ఓవరం, మనశ్శాంతికి మనోవికాసానికి సంగీతం ఓవరం. రాగాలాపనలో సప్తస్వరములు దివ్య ఔషధములు. జై హింద్. మీ మధు, నేతాజీ కలం.